మా రాయలసీమ యొక్క రైతుల యొక్క గొంతు కోసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడినాడు చంద్రబాబు నాయుడు. రాయలసీమ, నెల్లూరు ప్రాంత రైతుల యొక్క గొంతు కోసినాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 19 నుంచి 24 వరకు 3,850 కోట్ల రూపాయలతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి పనులు వేగవంతం చేసినాడు. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతంలో నుండే రైతులకు వ్యవసాయానికి సాగునీరును అందించడానికి, వ్యవసాయాన్ని మెరుగు చేయడానికి. మా ప్రభుత్వం పోయిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంత రైతులకు, నెల్లూరు ప్రాంత రైతులకు అన్యాయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి 3,850 కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి, వేగవంతంగా ప్రారంభించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిపేసినాడు పూర్తిగా. దీనికి సాక్ష్యము రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారే దీనికి సాక్ష్యం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంటే మాట కాదు. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఆ తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీని ఉద్దేశించి బహిరంగంగా కెమెరా ముందు మాట్లాడినటువంటి మాట ఏమని? నా అభ్యర్థన మేరకు నా తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం, నా తెలంగాణ రాజకీయ మా ప్రయోజనాల కోసం నేను చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించి, నేను ఆయన మీద ఒత్తిడి చేసి, లాలూచి చేసి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపివేసినాను. ఇది నేను తెలంగాణ ప్రజలకు సాధించి పెట్టిన ప్రగతి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహం. ఇది సీఎం గారు చెప్పిన మాట, తెలంగాణ సీఎం గారు చెప్పిన మాట. ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన, అవసరం అనుకుంటే స్పీకర్ గారు నిజ నిర్ధారణ కమిటీని వేసి ఆంధ్రప్రదేశ్ పోయి కనుక్కోపోండి అన్నాడు. ఏమని? రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిపోయింది, ఆగిపోలేదా పోయి కనుక్కోపోండి అని చెప్పి చెప్పినాడు.
ఇంతకంటే అన్యాయము, ఇంతకంటే దుర్మార్గము, ఇంతకంటే నీచము, నికృష్టము ఇంక ఏమైనా ఉంటుందే చంద్రబాబు నాయుడుకు? రాయలసీమ ప్రాంత ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రాంత ప్రజలు మట్టి కొట్టుకొని పోయినా పర్వాలే, ఆయన వరకు ఆయన స్వార్థపూరితమైన రాజకీయ ప్రయోజనాలే అవసరం చంద్రబాబు నాయుడుకు. మేము ప్రారంభం నుంచి చెప్పే మాట ఇదే. ఆయనకు ప్రజల పట్ల సేవ చేయాలనే ఉద్దేశం లేదు, ఆయనకు రాజకీయాలు చేయాలనే ఉద్దేశం మాత్రమే ఉంది. ప్రజలకు మేలు చేసి అభివృద్ధిలోకి తీసుకురావాలని లేదు. ఆయన పార్టీని ఆయనను అభివృద్ధి పరుచుకొని అధికారంలో ఉండాలనే కాంక్ష మాత్రమే ఆయనకుంది. అందుకే స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణ దగ్గర రాయలసీమ ప్రాంత రైతుల యొక్క జీవితాలను తాకట్టు పెట్టినాడు, బలిపీఠం ఎక్కించినాడు. అంతకుముందు అంతే, ఓటుకు నోటు కేసులో దొరికినాడు. దాంట్లో నుంచి తప్పించుకొని వచ్చేదానికోసం కేసీఆర్తో ఆ రోజు లాలుచిపడి తప్పించుకొని వచ్చేదానికోసం కృష్ణా జలాలను వాళ్ళకి వదిలేసి మనకు వచ్చేసినాడు. ఈరోజు పూర్తిగా రాయలసీమకు అన్యాయం చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి కాలువల యొక్క ప్రవాహ సామర్థ్యాన్ని పెంచేదానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తే ఈయన దానికి గండి కొట్టినాడు. ఇప్పుడు రైతులు ఎక్కడ చూసినా పంటలు ఎండిపోలే, రైతులు ఎండిపోయి ఉన్నారు. పంటలు కాదు ఎండిపోయినది, రైతులు ఎండిపోయి ఉంటే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సీమ కొట్టినట్టు లేదు. విద్యుత్తును తయారు చేసుకునే నెపముతో, విద్యుత్ పేరుతో తెలంగాణ ప్రభుత్వం శ్రీశైలం ప్రాజెక్టులోని డ్యాములోని నీళ్ళన్నిటిని తోడకపోతా ఉంటే చంద్రబాబు నాయుడు చూస్తా కూర్చున్నాడు, చూస్తా కూర్చున్నాడు. రాయలసీమలో ఉండే, నెల్లూరులో ఉండే రైతులు కరువు కాటకాలతో, క్షామాలతో నశించిపోయినా కూడా ఆయనకు అవసరం లేదు. మళ్ళీ రేపు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇప్పుడు 40 చెప్పిన అబద్ధాలు రేపు 400 అబద్ధాలు చెప్పి మళ్ళీ అధికారంలోకి వస్తాంలే, ఈ రైతులేముంది, అమాయకులు, ఆశ పెడితే చెప్తే నమ్ముతారులే అని చెప్పి మరి గొంతుకు వస్తున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ శిష్యుడు, మీ శిష్యుడే నీ మీద మాట్లాడినాడు అసెంబ్లీ సాక్షిగా. మరి దీనికి సమాధానం చెప్పడానికి మీరు స్పందించరా? ఎప్పుడో 3వ తారీఖు మాట్లాడినాడు, ఈరోజు 5వ తారీఖు వచ్చింది, ఇది 3వ రోజు. నీ విదేశీ పర్యటన ముగించుకొని వచ్చినావు, ఇంత పెద్ద బర్నింగ్ ఇష్యూ అయింది రాష్ట్రంలో, నీ మీద ఇంత పెద్ద ఆరోపణ ఎదుర్కొంటున్నావు, సమాధానం ఇయ్యడే, స్పందించడే.
కారణం అది నిజం కాబట్టి, మాట తిప్పుకునేదానికి లేదు కాబట్టి మౌనం. 2023లో జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర ప్రజల యొక్క అభివృద్ధి కోసం, వారి కలలను సాకారం చేసేదానికోసం, వారి అభివృద్ధిని ఆకాంక్షించి నాగరికత ప్రపంచంలో ఉత్తరాంధ్ర ప్రజలు కూడా ఒక అడుగు ముందుకెయ్యాలని చెప్పి 2023 సంవత్సరంలోనే ఎంతో ముందు చూపుతో ఆలోచన చేసి ఆయన పాలన అద్భుతంగా ఉందని చెప్పడానికి ఆనాడే భోగాపురం ఎయిర్పోర్టుకు శంకుస్థాపన చేసినారు. ఊరిక చేయలే ప్రజలారా, 960 కోట్ల రూపాయలు భూసేకరణకు నిధులు ఇచ్చినాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు 1000 కోట్లు భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మించడానికి రైతుల దగ్గర నుంచి భూములు సేకరించడానికి 1000 కోట్ల రూపాయలు నిధులు సేకరించి తొలి అడుగు వేసినాడు. ఆ అడుగుబడిన తర్వాతనే దానికి నిధులను కేటాయించడంలో కానీ, కేంద్ర ప్రభుత్వం అనుమతులు తీసుకోవడంలో, గడ్కరీతను ఒప్పించుకోవడంలో కానీ కృతార్థుడైనాడు. జిఎంఆర్ వారికి కాంట్రాక్ట్ని అప్పచెప్పి 26 కల్లా పూర్తి చేస్తామని చెప్పి చకచకా పనులు ప్రారంభించి నిన్న ఉత్తరాంధ్ర ప్రజల కలలను సాకారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముందు చూపుకు ప్రత్యక్ష సాక్ష్యంగా అద్దం పట్టే విధంగా నిన్న భోగాపురం ఎయిర్పోర్ట్లో విమానం, తొలి విమానం మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర నేలను ముద్దాడుతూ ఉంది విమానం. ఉత్తరాంధ్ర నేలను విమానం తొలి ముద్దు. ఇది మా జగన్ సాధించినటువంటి ప్రగతి, ఆయన పాలనకు అద్దం పెట్టే ప్రత్యక్ష సాక్ష్యమే నిన్నటి విమానం ఉత్తరాంధ్రలో కాలు మోపడం. అదే ఆయన పాలన అయితే, ఆయన ముందు చూపు అయితే, ఇదిగో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి గండి కొట్టి తెలంగాణలో రేవంత్ రెడ్డి కోసం ఈ ప్రాంత రైతుల యొక్క జీవితాలను అక్కడ తాకట్టు పెట్టి స్వార్థపూరిత రాజకీయాలతో ఈ ఎత్తిపోతల పథకానికి ముండమోపించినావు చూడి, ఇది చంద్రబాబు నాయుడు పాలనకు అద్దం పట్టేది. అది అభివృద్ధి, ఇది నాశనం, వినాశనం. దానికి కూడా మళ్ళీ ఏం చెప్తున్నారు భోగాపురం అంటే, ఆయన కేంద్ర విమాన శాఖల మంత్రి ఆయన చెప్తున్నాడు నిన్న, భోగాపురం ఎయిర్పోర్టు 18 నెలల కాలములో పూర్తి చేసిన ఘనత విజన్ కలిగిన ముఖ్యమంత్రి మన నారా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు అంట. 18 నెలలు పూర్తి చేసినాడయ్యా కేంద్ర మంత్రి గారు. మీది నోరా కాదా, అది తాటి మట్టనా నేలకెనా? ఆ పక్కన క్యాసెట్ వేసి చూపిస్తున్నారు జిఎంఆర్ వాళ్ళు మాట్లాడింది చైర్మన్. 2023 ఆగస్టులో, మార్చిలో మొట్టమొదటి పనులు స్టార్ట్ చేసినది. 26లో అందిస్తామని చెప్పినాడు ఆయన. 26లో మీరే దీన్ని ప్రారంభోత్సవం చేయాలని నేను దేవుని కోరుకుంటానని చెప్పినాడు జిఎంఆర్ చైర్మన్. ఇప్పుడు ఈ 18 నెలల్లో పూర్తి చేసినాడంట.
మీరు వచ్చే నాటికి భూముల సేకరణ అయిపోయింది. మీరు వచ్చే నాటికి పనులు ప్రారంభించినారు. మీరు వచ్చే నాటికి అసలైన సిసలైన పనులన్నీ పూర్తి చేసినారు చాలా వరకు. ఆ తక్కిన కొదవ సదవ పనులు పూర్తి చేస్తే ఈ 18 నెలల్లోనే భోగాపురం ఎయిర్పోర్ట్ విమానం పూర్తి అయిందంట. ఇంకా 18 నెలల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ విమానమే పూర్తి అయ్యేదే మీ చేతనైన మనుషులు మొగోళ్ళు అయితే, అంతలా మొగోళ్ళు అయితే మీరు మీ ముఖాలకు అమరావతిలో కంప చెట్టు తీసుకోలేకుండా 7 ఏళ్ళు అయింది. అమరావతికి కంప చెట్లు అని పాసుల కంప చెట్లు ఏంటో కాదు. అంతకుముందు 14, 19 5 ఏళ్ళు, ఇప్పుడు 2 ఏళ్ళు, 7 ఏళ్ళు అయింది. మీరు కంప చెట్టు తీలే మీ పాడు ముఖాలకు. మీరు 18 నెలల్లో ఎయిర్పోర్ట్ పూర్తి చేశారని ఇన్ని అబద్ధాలతో ప్రజలను నమ్మించి మోసాలు చేసి ఎట్ట బతకాలనుకుంటున్నారు మీరు? ఇంకా ఎన్నేళ్ళు బతకాలనుకుంటారు ఇట్లా మోసాలతో మీరు ప్రజలను బాధపెట్టి మభ్యపెట్టి? వాస్తవ సత్యాలను ప్రజలు గ్రహించాలని కోరుకుంటూ సెలవు.